హల్లెలూయా. దేవుని నామంలో మీకు అందరికీ నా శుభాలు తెలియజేసుకుంటున్నానండి. బాగున్నారా? దేవుడు మనందరినీ సజీవులుగా ఉంచినందుకు దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుందామండి. ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే, మరి ఆయన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాడని లేఖనం ద్వారా తెలుసుకుందామండి. మరి కీర్తనల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం రెండో వచనంలో చూసినట్టయితే, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను కనుక ఆయన నన్ను సిగ్గుపడనీయడని దావీదు మహారాజు గారు చెప్తూ ఉంటారండి. దేవుని మీద మనం నమ్మకం ఉంచినప్పుడు ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. అదేవిధముగా దావీదు గారి జీవితంలో కూడా దేవుడు ఆయన్ని ప్రతి విషయంలో కూడా సిగ్గుపడనీయకుండా గొర్రెల కాపరిగా ఉన్న దావీదును మరి మహారాజుగా చేసిందండి. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు దావీదు మహారాజు గారు, ప్రభువా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభువా అని అడిగినప్పుడు అదే విధముగా దేవుడు కూడా మహారాజుగా ఆయన్ని మరి నియమించిండండి. మరి అదే విధముగా మనం కూడా దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు మనల్ని కూడా సిగ్గు ప్రతి విషయంలో కూడా సిగ్గుపడనీయకుండా కాచి కాపాడే దేవుడు అనమాట. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి చిన్న పాట అండి. మరి యోసేపయ్య గారు ఈ మధ్య జోసఫయ్య గారు అని చనిపోయిండండి. మరి ఆయన పాట పాడి మంచి వాక్యోపదేశం చేసి ప్రయాణంలో హార్ట్ అటాక్ లాగొచ్చి మరి ఆయన మరణించాడన్న వార్త మరి యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నామండి. ఆయన నోట్లో కూడా ఆ పాట ఎంతో బాగుందండి. ఈ పాట రాసిన అయ్య గారికి కూడా నా హృదయపూర్వక వందనాలండి. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయా, ఇంకేమి కోరుకోనయా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, ఆప్తులైన వారే హాని చేయ చూసిన మిత్రులే నిలువకుండినా, న్యాయము తీర్చే నీవు నాకుంటే, న్యాయము తీర్చే నీవు నాకుంటే చాలు యేసయ్యా, చాలు యేసయ్యా. నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా, నమ్మకమైన దేవుడవైనా నీవే చాలు యేసయ్యా. నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా, నేనేమయ్యున్నా, ఏ స్థితిలో ఉన్నా ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా, అసలు ఇంకేమి కోరుకోనయా. హల్లెలూయా.